హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే తెలంగాణలో స్పెషల్ అయినటువంటి బగారా రైస్ చేస్తున్నాను. ఎలా చేయాలి, ఏమి ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. 2 కిలోలు బగారా రైస్ చేస్తున్నాను, ఎందుకంటే మన ఇంటికి బంధువులు వస్తున్నారు ఈరోజు, అందుకు. పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుంది. మంటి చెట్టు అయితే 2 కిలోలు ఉడికేది లేదు మన దగ్గర, అందుకే సత్తు చెట్టు పెట్టుకుంటున్నాను. మనకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఏమేమంటే కొత్తిమీర, పుదీనా, దాంతోపాటు పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి ఉంటాయండి, చీల్చిండేదానికి ఇన్ని ఎక్కువగా ఉన్నాయి. పెద్ద సైజు ఆనియన్ ఒకటి, బిర్యానీ ఆకులు, జాపత్రి, స్టార్ పువ్వు, ఇలాచి, దాంతోపాటు ఇది మేమేమంటామంటే బగారా రైస్కి వేసే పాచి అంటాం, మీరేమంటారో నాకు తెలీదు. ఇవన్నీ అంటే బిర్యానీ స్పైసెస్ మొత్తం అన్నమాట. ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సింది ఈ బగారా రైస్ పువ్వు అన్నమాట. అల్లం తెల్లగడ్డ పేస్టు, దాంతోపాటు నెయ్యి, నూనె, రైసు, ఉప్పు, బిర్యానీ మసాలా, గరం మసాలా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం బగారా రైస్ అయితే చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చెట్టు అయితే వేడైంది, ఆయిల్ అయితే వేసుకుందాం. మసాలా స్పైసెస్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. పచ్చిమిర్చి చీలికల్ని ఒక్కసారి అలా కలుపుకొని కట్ చేసుకున్న ఎర్రగడ్డలు కూడా వేసుకుందామండి. ఇవైతే బాగా మగ్గాలి, అందుకోసం తొందరగా మగ్గడానికి చిటికెడు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. మగ్గించుకుందాం ఇలాగే. అప్పుడే నెయ్యి వేయడం మర్చిపోయానండి. నెయ్యి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బగారా రైస్కి. మళ్ళీ కూడా వేసుకోవచ్చు, రైస్ పైన కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడే రైస్ మొత్తం పట్టనేసాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా అండి. కొత్తిమీర, పుదీనా, దాంతోపాటు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. దాంతోపాటు కొత్తిమీర, పుదీనా కూడా మగ్గిపోతుందన్నమాట. వేపుకుందాం. మంచిగా వాసన అయితే వస్తుందండి, మంచి స్మెల్. ఇందులోకి గుత్తి వంకాయ కర్రీ లేదా చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఏదైనా చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళలో కూడా గుత్తి వంకాయ కర్రీ, బగారా రైస్ వేస్తారు. తెలంగాణలో ఏ ఫంక్షన్ కానీ బగారా రైస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన ఆంధ్ర సైడ్ అయితే కొంచెం తక్కువ, తక్కువ కాదు చాలా తక్కువ. అందులోనూ మన రాయలసీమలో చాలా తక్కువ, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ఎక్కువ మసాలాలు అయితే అవసరం లేదు. దాంతోపాటు బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకుందాం. ఇంకా కరివేపాకు వేయడం మర్చిపోయానప్పుడే, వేసుకుందాం. వేసి అయితే బాగా కలుపుకుందాం. ఒక 2 మినిట్స్ కలుపుకొని అయితే నీళ్ళు పోసేసుకుందాము. ఇప్పుడు చూడండి, మసాలాలన్నీ బాగా మగ్గిపోయాయి. నీళ్ళైతే పోసుకుందాం. అంటే ఈ పాత్రతో ఒక పాత్ర బియ్యం అయితే తీసుకున్నాను. 2 పాత్రల నీళ్ళైతే పోసుకుందాం. ఇంకా ఒక పాత్ర నీళ్ళైతే పోసుకుందాము. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఎసరైతే బాగా కాగింది. ఉప్పు వేసుకోవడం మర్చిపోయినప్పుడే, ఇప్పుడు వేసుకుందాము. మనము ఎర్రగడ్డ వేగడానికి వేసుకున్నాం కదా, అంతే ఉప్పు. మళ్ళీ వేయడం అయితే మర్చిపోయాను. ఏందో స్మెల్ రాలేదు అనుకుంటా ఉన్నాను. ఉప్పు వేయకపోతే మనం ఎన్ని మసాలాలు వేసినా వాసన అయితే రాదు. ఇప్పుడు కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకుందాం. బియ్యం అయితే వేసేసుకున్నాను. మొత్తం బాగా కలిపి మూత అయితే పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మూత అయితే ఒకసారి తీసి చూసుకుందాం. రైస్ అయితే దగ్గర పడతా ఉంది. ఇప్పుడు మంటంతా తీసేసి నిప్పుల మీద అయితే ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని కాస్త నెయ్యి అయితే వేసి కలుపుకుందాము పైన. ఇప్పుడు ఒకసారి అయితే బాగా కలుపుకుందామండి. రైస్ అయితే 90% ఉడికిపోయింది. ఇప్పుడు ఎక్కువ మంట అయితే అవసరం లేదు. మూత మూసి పెట్టేస్తాం. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. బగారా రైస్ చూడండి, బగారా రైస్ స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఒకసారి చూసేద్దాము.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది రైసు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. గుత్తి వంకాయ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంక ఇది దీనికి ఏదో ఒక కాంబినేషన్ అయితే రెడీ చేస్తాను. వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.